కూడా పరిగణిస్తున్న నేపథ్యంలో యువతలో అవగాహన కల్పించడం, అనేక మంది ముందుకు రావడం, ఒక యువత ఒక్క ఇచ్చే ఒక యూనిట్ రక్తం అనేది మూడు ప్రాణాలను నిలబడుతుంది అనే విషయాన్ని కూడా యువతలోకి, సమాజంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అదేవిధంగా 45% మంది ఇవాళ మొత్తం జనాభాలో ఎలిజిబిలిటీ ఉంటున్న వాళ్ళల్లో 45% కన్నా ఎక్కువ మంది రక్తం ఇవ్వడానికి రావట్లేదు. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇవ్వాలి. రక్తదానం చేయడం అనేది ఆ పేషెంట్ ప్రాణాలను కాపాడమే కాకుండా ఎవరైతే రక్తదానం చేశారో వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. శరీరంలో మలినాలు తొలగిపోతాయి, శరీరంలో రక్తపోటు తగ్గుతుంది, క్యాన్సర్ బారిన పడే ప్రమాదం తగ్గుతుంది. ఇట్లాంటి అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలా, విస్తృతంగా మహిళల్లోకి, యువకుల్లోకి తీసుకెళ్లాలా, రక్తదానం ఉన్న వెనుక ఉన్న పవిత్రత గురించి వారికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా అదే సమయంలో ఈ మా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వీటిని స్ట్రెంథెన్ చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. 173 కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఒక 67 బ్లడ్ కాంపోనెంట్ సెపరేటర్స్ కూడా కొత్తగా ఏర్పాటు లక్ష్యం పెట్టుకున్నాం. అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో కూడా 37 బ్లడ్ కాంపోనెంట్ సెపరేటర్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలని, టీచింగ్ హాస్పిటల్స్లో 11 ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఏ వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో రక్త అందుబాటులోకి రాక, లభ్యత లేని కారణంగా ప్రాణం కోల్పోకూడదు. ప్రధానంగా బాలింత మహిళలు ప్రసవం సందర్భంగా బ్లీడింగ్ కారణంగా, బ్లడ్ హెమరేజ్ కారణంగా మరణాలు సంభవిస్తున్నాయి. నిన్న కూడా తుని అనే ప్రాంతంలో మనం చూసాం, ఆగకుండా హెమరేజ్ జరిగిన కారణంగా.